Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అండ్ అడ్రస్ అండ్ డీటెయిల్స్ విషయానికి వస్తే కనుక అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం తాలూకా సెట్టూరు మండలం బలపంపల్లి విలేజ్ మొలకలపాడు పంచాయతీ. సో ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి పోట్ల అశ్వత్ రెడ్డి అండి. సో అన్న అయితే మంచిగా టమోటా క్రాప్ని చూసుకున్నారు అండ్ పేపర్ వేసి అండ్ స్టేకింగ్ కూడా చేశారు. సో చాలా అంటే చాలా మంచిగా ఉంది. ఈల్డింగ్ కూడా బాగుంది. ఆకు ఎక్కువగా ఉండడం వలన మనకి ఈల్డింగ్ అనేది బయటికి కనిపించడం లేదు కానీ సో చాలా అంటే చాలా బాగుంది. ఇక విలేజ్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక అండ్ ఈ స్టేజ్ ఉన్నటువంటి టమోటా తోటలు దాదాపుగా పది ఎకరాల్లో అయితే ఉందండి. సో ఇంకా కొత్తగా టమోటా ప్లాంటేషన్ అనేది ఒక దా అంటే దాదాపుగా ఐదు నుంచి ఆరు ఎకరాల వరకు ఉంటుంది. సో విలేజ్ మొత్తం తీసుకుంటే కనుక ఈ విధంగా ఉంది. అండ్ కటింగ్ పడే స్టేజ్ ఉన్నటువంటి టమోటా తోటలు కూడా చాలా తక్కువగానే ఉన్నాయని చెప్పారు. సో ఇది బలపంపల్లి విలేజ్కి సంబంధించినటువంటి టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ అండి. అండ్ ఫార్మర్ అని అయితే చాలా మంచిగా ఇన్ఫర్మేషన్ షేర్ చేశారు. So thank you for watching this video.